అది ఆదివారం మధ్యాహ్న సమయం. అప్పటి వరకు ఆ ప్రాంతం వచ్చిపోయే వారితో సందడిగా ఉంది. అటు వాతావరణం చూస్తుంటే ఎప్పుడెప్పుడు వర్షం పడుతుందా అన్నట్లుంది. ఇంతలో అనూహ్యంగా ఓ వ్యక్తి అతిథిగా వచ్చారు. ఆయన సాదాసీదా వ్యక్తి కాదు, CM Revanth reddy. ఊహించని విధంగా వచ్చింది ముఖ్యమంత్రి కావడంతో అధికారులంతా అలర్ట్ అయ్యారు. ఇదంతా Hyderabad నగరంలోని ప్రధాన ప్రాంతమైన అమీర్పేటలో జరిగింది. వాన కుమ్మేసిన, వరద ముంచెత్తిన నివాసం నుండి కనీసం కాలు బయట పెట్టని సీఎంల తీరుకు భిన్నంగా CM Revanth reddy ఏకంగా బస్తీ పర్యటనకు పూనుకున్నారు. స్థానిక ప్రజలను ఆత్మీయంగా పలకరించి విద్యార్థితో ఆత్మీయ సంభాషణ జరిపారు. బుద్ధనగర్, శ్రీనివాస్ నగర్, గంగూబాయ్ బస్తీ, గాయత్రి నగర్లతో పాటు మైత్రివనం ప్రధాన రహదారిని ఉన్నతాధికారులతో కలిసి సీఎం పరిశీలించారు. కాలనీలు తరచూ ఎందుకు మునుగుతున్నాయని స్థానికులను అడిగి తెలుసుకున్నారు. భారీ ట్రంక్ లైన్లు నిర్మించి అమీర్పేట వరద ముంపు సమస్యను పరిష్కరించాలి అని అధికార యంత్రాంగాన్ని సీఎం రేవంత్ ఆదేశించారు.